గురుగారు, మన సాంప్రదాయంలో అన్ని ప్రాంతాల వారు కూడా వారి పూజాది క్రతువులు ప్రారంభించేటప్పుడు సంకల్పం చెప్పుకుంటాం కదా, ఆ సంకల్పంలో శ్రీశైలేశ అని ప్రస్తావిస్తారు కదా, శ్రీశైలంకి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి?
మేరోర్ దక్షిణ దిగ్భాగే అని రెండో మాట కూడా ఉంటుంది. శ్రీశైలం, మేరు పర్వతం, ఈ రెండింటిని సంకల్పంలో మనం ప్రస్తావనగా స్వీకరిస్తూ ఉంటాం. శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే, శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే, మేరోర్ దక్షిణ దిగ్భాగే. త్రిలింగ దేశం అని పేరు పొందిన ఈ తెలుగు సంస్కారానికి సంబంధించి, తెలుగు జాతికి సంబంధించి, తెలుగు ప్రాభవానికి సంబంధించి శ్రీశైలం ఈ మూడు శివలింగ క్షేత్రాలలో అగ్రేసరమైనది. తిరుపతి శేషువు తలలు కాగా శ్రీశైలం ఆ ఆదిశేషువుకు తోక, ఆది. ఈ లోకమంతా కూడా మేరువు అనే పేరిట ఆరంభ సూచనగా శ్రీశైలం బిందువు. ఈ భూమిని భూమధ్య రేఖ అని ఒక గీతగా, ఊహాజనిత రేఖగా గీసినట్లయితే ఆ భూమధ్య రేఖ పైన ఈ శ్రీశైల క్షేత్రం ఉన్నది అని కూడా విశ్లేషకులు పరిశీలన చేసి తెలియజేస్తున్నారు. కానీ భూమధ్య రేఖ కర్కటక రేఖ వైపుగా మధ్యలో ఈ శ్రీశైల క్షేత్రం ఉన్నది. శ్రీశైల క్షేత్రం ఆరంభం చేసుకొని ఈ దేశంలో ఏ ప్రాంతంలో నివసించినా కూడా అలాంటి వారు ఆ శ్రీశైలానికి ఏ దిక్కున ఉన్నారో అడ్రస్ చెప్పాలి. సంకల్పం అంటే కాలకీర్తన, స్థల కీర్తన, వ్యక్తి వివరాలు అనే మూడింటితో సంకల్పం ఏర్పడి ఉంటుంది. కాల సంకీర్తనలో ఆ బ్రహ్మదేవుడికి ద్వితీయ పరార్ధే రెండవ 50 సంవత్సరాల కాలంలో మొదటి సంవత్సరం అంటే 51వ సంవత్సరం బ్రహ్మ ఆయుర్దాయంలో ప్రస్తుతం మనం ఉన్నటువంటి కాలం. శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే. ఇక్కడితో కాల సంకీర్తన గడిచిపోయి స్థల సంకీర్తన ఆరంభమవుతుంది. జంబూద్వీపములో మేరు అనే ఆ కొండకు శిఖరానికి ఉత్తరం వైపున ఉన్నామా, దక్షిణం వైపున ఉన్నామా? మనమంతా కూడా దక్షిణం వైపున ఉన్నవారమే కనుక మేరోడ్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య తెలుగువారం వాయవ్య ప్రదేశే అని చెప్పాలి. భూగర్భరేఖ పైన లేదా ఊహాజనితమైనటువంటి భూమధ్య రేఖ పైన ఈ శ్రీశైల క్షేత్రం ఉన్నది అంటూ పరిశోధకులు ఆధునిక యంత్ర సామాగ్రిని వినియోగించి తెలియజేస్తున్నటువంటి నేపథ్యంలో సనాతన ధర్మం ఎంత అద్భుతమైన విషయాన్ని తెలియజేసిందో అన్నట్లుగా మనకు ఆశ్చర్యం కలగక మానదు.
ఆ విషయం తెలుసును కనుకనే త్రిలింగ క్షేత్రమైన ఈ తెలుగునాట శ్రీశైలాన్నే ప్రధానంగా తీసుకోవడం గమనించే అంశం అవుతుంది. కనుక శ్రీశైల క్షేత్రం ఇంతటి ప్రత్యేకతతో కూడుకుని ఉన్నది. భూమధ్య రేఖ ఆధారం చేసుకుని శ్రీశైల క్షేత్రాన్ని ప్రాధాన్యతతో గుర్తించిన మనమంతా కూడా ఏ వైపున ఆ క్షేత్రానికి ఉన్నామో ఆ దిక్కును కాల అలాగే స్థల స్మరణలో ప్రత్యేకంగా గుర్తించి చెప్పాలి. ఆ తర్వాత గోత్రనామావళి ఇవన్నీ కూడా చెప్పవలసి ఉంటుంది. ఇది సంకల్పం అంటే, ఇందులో శ్రీశైలానికి ఉండే ప్రాధాన్యత అంటే ఇది విషయం.